నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ల. పాతతరం నటీనటులకు నాటక రంగమే ఇన్స్టిట్యూట్. హీరో హీరోయిన్ నుంచి హాస్య నటుల వరకు అక్కడే నటనలోని మెళకువలు నేర్చుకునేవారు. ఏ పాత్రను ఎలా పోషించాలి, ఎలా చేస్తే ప్రేక్షకులు ఆదరిస్తారు అనే విషయాలను ఆకళింపు చేసుకుని నటనలో గట్టి పునాది వేసుకునేవారు. పాతతరం హాస్య నటుల్లో అల్లు రామలింగయ్యది ఒక ప్రత్యేకమైన శైలి. ఎన్నో అద్భుతమైన పాత్రలను పోషించి అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. ఆయన సినిమా రంగానికి రావడం వెనుక ఒక విచిత్రమైన కథ దాగి ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించిన అల్లు రామలింగయ్యకు చదువు అబ్బలేదు. వ్యవసాయమైనా చేయమని తండ్రి చెప్తే అది కూడా చేసేవారు కాదు. ఎప్పుడూ ఆకతాయిగా తిరుగుతూ అందరినీ అనుకరిస్తూ నవ్విస్తుండేవారు. అలా నాటకాల్లో నటించాలనే కోరిక పుట్టింది. ఎక్కడ నాటకం ప్రదర్శిస్తున్నా అక్కడికి వెళ్ళిపోయి అందులో నటించిన వారిని వారికి విసుగు పుట్టే వరకు అభినందించేవారు. ఏదో విధంగా నాటకాల్లో ప్రవేశించాలని విశ్వ ప్రయత్నం చేసేవారు. ఎలాగైతే భక్త ప్రహ్లాద నాటకంలో బృహస్పతి వేషం లభించింది. మూడు రూపాయలు ఆ నాటక కాంట్రాక్టర్కు ఎదురిచ్చేలా మాట్లాడుకొని ఆ పాత్రను దక్కించుకున్నారు. నాటకాల్లో అనుభవం లేకపోయినా తనకున్న అవగాహనతో బృహస్పతి పాత్రకు న్యాయం చేశారు. ఆ తర్వాత కాంట్రాక్టర్కు మూడు రూపాయలు ఇచ్చేందుకు తన ఇంట్లోనే బియ్యాన్ని దొంగిలించి వాటిని అమ్మి అప్పు తీర్చారు. ఆ నాటకం తర్వాత ప్రజానాట్య మండలిలో చేరి ఎన్నో నాటకాల్లో వివిధ పాత్రలు పోషించారు. పలువురు ప్రముఖుల్ని అనుకరించడం, కొన్ని తమాషా విషయాల గురించి చెప్పడం ద్వారా అందరినీ నవ్వించేవారు. నాటకాల్లో నటిస్తున్న సమయంలోనే మహాత్మా గాంధీ పిలుపు మేరకు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలుకు వెళ్లారు. జైల్లో అందరినీ పోగేసుకుని నాటకాలు చేసేవారు. అంతేకాదు, అంటరానితనం మీద కూడా Allu ramalingaiah పోరాటం చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో గరికపాటి రాజారావు నిర్మించిన పుట్టిల్లు Allu ramalingaiah తొలి చిత్రం. ఈ చిత్రంలో శాస్త్రి పాత్రను పోషించి అందరినీ ఆకర్షించారు. ఆ తర్వాత వద్దంటే డబ్బు, పరివర్తన, పల్లెపడుచు చిత్రాల్లో అల్లు పోషించిన పాత్రలు ఆయనకు హాస్యనటుడిగా మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. అప్పటి వరకు సినిమాల్లో కనిపించిన హాస్యనటులకు పూర్తి భిన్నమైన శైలి అల్లు వారిది. కొన్ని పాత్రలు ఆయన్ని దృష్టిలో పెట్టుకుని సృష్టించేవారు రచయితలు. అయితే అల్లు మాత్రం తన కెరీర్లో వెలితిని గుర్తించి పదే పదే చెప్పేవారు. వంద సినిమాల్లో వంద రకాల హాస్య పాత్రలు చేశారు అల్లు. అన్నింటినీ ప్రేక్షకులు ఆదరించారు. తనకు మాత్రం సీరియస్ పాత్రలు చేయాలని, నువ్వు హాస్యనటుడివి మాత్రమే కాదు అనిపించుకోవాలనే కోరిక ఉండేది. హాస్యంతో నిండిన క్రూర పాత్రలు, క్రౌర్యంతో ఉండే హాస్య పాత్రలు ఎన్నో పోషించారు Allu ramalingaiah. మిస్సమ్మ, ఇలవేల్పు, దొంగరాముడు, మూగమనసులు, దాగుడు మూతలు, ఉమ్మడి కుటుంబం వంటి సినిమాలు ఆయనకు చాలా మంచి పేరు తెచ్చాయి. డిఫరెంట్ మేనరిజంతో అల్లు చేసే కామెడీని అందరూ ఎంజాయ్ చేసేవారు. హోమియోపతి వైద్యంలో పట్టభద్రుడైన Allu ramalingaiah సినిమాల్లో నటిస్తూనే ఉచితంగా వైద్య సేవలు అందించేవారు. నటుడిగా కొనసాగుతూనే సినిమా నిర్మాణం కూడా చేపట్టారు అల్లువారు. Geetha Arts Banner ను స్థాపించి బంట్రోతు భార్య, దేవుడే దిగి వస్తే, బంగారు పతకం వంటి సినిమాలను నిర్మించారు. Allu ramalingaiah తర్వాత ఆయన కుమారుడు అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు నిర్మిస్తూ స్టార్ ప్రొడ్యూసర్గా ఎదిగారు. megastar Chiranjeevi ని అల్లుడిగా చేసుకోవడం, మనవడు Allu Arjun హీరోగా మంచి పేరు తెచ్చుకోవడం తనకు సంతృప్తినిచ్చిన అంశాలని Allu ramalingaiah చెప్పేవారు. పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టిల్లు చిత్రంతో ప్రారంభమైన Allu ramalingaiah సినీ ప్రస్థానం రెండు వేల నాలుగులో వచ్చిన జై వరకు కొనసాగింది. ఆయన చివరి శ్వాస వరకు సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తరం నుంచి యంగ్ హీరో నవదీప్ వరకు ఎంతో మంది హీరోలతో కలిసి నటించిన ఘనత అల్లు రామలింగయ్యకే దక్కుతుంది. చిత్ర పరిశ్రమకు చేసిన సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభైలో పద్మశ్రీ పురస్కారంతో అల్లు రామలింగయ్యను సత్కరించింది. రేలంగి తర్వాత పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్న హాస్యనటుడు Allu ramalingaiah కావడం విశేషం. రెండు వేల ఒకటిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డును ప్రదానం చేసింది. రెండు వేల పదమూడులో తెలుగు చలనచిత్ర పరిశ్రమ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విడుదలైన యాభై తపాలా బిళ్లల్లో ఒకటి Allu ramalingaiah జ్ఞాపకార్థం విడుదల చేశారు.